యాక్టివ్గా ఉన్నాడు. ఓకే, ఈ అబ్బాయి చూస్తే చాలా డల్గా ఉన్నాడు. మీరు ఎటువంటి వాళ్ళతో సహవాసం చేస్తారో వారి లక్షణాలు మీకు వస్తాయి. ఇప్పుడు నేనేం చేశానంటే ఈ అబ్బాయితోటి చాలా డల్గా ఉన్నాడు, ఎందుకంటే తనకి బైబిల్ లేదు, ప్రార్థన లేదు. ఇతనితో చక్రవర్తి అని ఒక అబ్బాయి, రాము అని ఒక అబ్బాయి, తర్వాత వాళ్ళ ముగ్గురిని కూడా, ఎందుకంటే దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెడుతుంది, వాళ్ళ ముగ్గురిని కూడా తనలాగే డల్గా మార్చేశాడు. సో మీరు ఇట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొద్దు అని మన పిల్లలకి చెప్తాం. ఇప్పుడు నేను ఇతన్ని తీసివేసి అతని స్థానంలో యాక్టివ్ ఉన్నటువంటి ఈ అబ్బాయిని పెడుతున్నాను. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే చక్రవర్తికి బైబిల్ కొనిచ్చాడు, రాముకి ప్రార్థన చేయమని నేర్పించాడు, సోముని సండే స్కూల్ చర్చికి రమ్మని పిలిచాడు. పిలిస్తే ఒక నెల గడిచేసరికి వాళ్ళ ముగ్గురిని తనలాగే చాలా యాక్టివ్గా మార్చేశాడు. సో మీరు ఎటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారో వారి రెండు కర్చీఫ్స్ని ముడేస్తాను అన్నమాట. బ్రదర్, ముడేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే దీన్ని ఒక చేతితో విప్పాలి. ఈ చెయ్యి వెనక్కి పెట్టుకోండి, ఒక చేతితో విప్పాలి. సో ఇది ఒక సమస్య. ఇది ఒక చేతితో విప్పగలరా? విప్పలేరు. సో ఈయన చాలా తేలిగ్గా ఇలా ముడేసి ఇచ్చాను. రెండు కర్చీఫ్స్ ఇలా ముడేశాను. మరి దీనికి ఆ టెక్నిక్ తెలిస్తే మీరు కూడా విప్పొచ్చు అనమాట. ఆ టెక్నిక్ ఏంటి అనేది ఇప్పుడు మీరు పట్టుకోండి కదా, నేను చాలా మెల్లిగా వేసి ఇచ్చాను, అయినా సరే మీరు దీన్ని చాలా మెల్లిగా వేసి ఇచ్చినా సరే మీరు విప్పలేకపోయారు. ఇది పట్టుకోండి గట్టిగా పట్టుకుని గట్టిగా లాగండి, మీ బలవంతం ఉపయోగించి. ఓకే, ఇంత గట్టిగా లాగారు కదా, రైట్. మీరేమో ముడి చూసుకుంటూ ఇప్పుతున్నారు, నేను ముడి కూడా చూస్తలేదు, దీన్ని ముడి కూడా చూడకుండా ఇది కప్పేస్తున్నాను. ఇప్పుడు ఇది సమస్య. ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అనేది మనకి తెలిస్తే మనం ఈజీగా ఇప్పొచ్చు అనమాట. ఒక్కసారి మీరు దీని మీద ఉప్పు అని ఉండండి, ఉప్పు అని ఉండగానే ఏమవుతుందో తెలుసా? ఏంటో చూడండి. సరే, ఇది ఎలా చేయాలో మీరు నేర్చుకోండి, చాలా ఈజీ. ఇదేంటంటే రెండు కర్చీఫ్స్ కావాలి, డిఫరెంట్ కలర్ కర్చీఫ్స్ కావాలన్నమాట. ఓకే, అలాగే ఈ సమస్యకి పరిష్కారం ఎంత దూరంలో ఉంటుంది? మీ మోకాలికి నేలకు ఎంత దూరమో అంత దూరంలో ఉంటుంది. అంటే మీరు సమస్య వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేయాలి. చేస్తే ఆ సమస్యకి పరిష్కారం వస్తుంది. ఆ టెక్నిక్ తెలిస్తే చాలు అనమాట. ఇప్పుడు ఈ రెండు కలర్ కర్చీఫ్ తీసుకోండి, లేకపోయినా పర్లేదు, పాస్టర్ గారు చీరలు ఉంటాయి కదా, రెండు చీరలు, రెండు చీరలు తీసుకుని ఈ రెండు ముడేయండి. ముడేసిన తర్వాత ఈ రెండు కలర్స్ లాగితే టైట్ అవుతుంది. అయితే అలా లాక్కుండా ఏం చేయాలంటే ఒకటే కలర్ పట్టుకోవాలన్నమాట. ఒకటే కలర్ పట్టుకుని గట్టిగా లాగాలి. ఇట్లా లాగితే అప్పుడు దీన్ని ఇలా పట్టుకుని ఇలా జరిపితే ముందుకు జరిగిపోతుంది అన్నమాట.
ఒకటే కలర్ లాగాలి. ఓకే, ఒకటే కలర్ లాగితే ఇక్కడ చూడక్కర్లేదు అనమాట. ఎలా అంటే విడిపోతుంది అనమాట. ఇది టెక్నిక్ అనమాట. సో ఆ టెక్నిక్ తెలిస్తే మీరు కూడా ఈ ముడి విప్పొచ్చు అనమాట. మ్యాజిక్ లో ఈ మ్యాజిక్ అంటే మాయ మంత్రం ఏం కాదు, ఆ టెక్నిక్ అంతే. ఈ టెక్నిక్ తెలిస్తే ఎవరైనా సరే ఇప్పుడు చూడు బ్రదర్, ఇలా పట్టుకో, ఇంత గట్టిగా వాళ్ళని మిస్గైడ్ చేయడానికి పట్టుకో బ్రదర్ అంటాను, పట్టుకో బ్రదర్ ఒకటే కలర్ పట్టుకుని లాగుతాను. లేకపోతే అతను ఏమనుకుంటాడు, నిజంగా గట్టిగా లాగేసాడు అనుకుంటారు. నేను ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకుని జరపండి, ముందుకు జరపండి, చూడక్కర్లేదు. అది ఇంకా విషయాలు ఏంటంటే దేవుడు మనకి ఎంతో సమయం ఇస్తున్నాడు. కొంత సమయం దేవుడు మన రోజుకి 24 గంటల్లో కొంత సమయం బైబిల్ చదవటానికి లేకపోతే ప్రార్థన చేయడానికి వినియోగించకపోతే ఈ సమయాన్ని మనం వృధా చేసిన వాళ్ళు అవుతాం. తర్వాత దేవుడు మనకి ఎంతో జ్ఞానం ఇస్తున్నాడు. ఈ జ్ఞానాన్ని ఉపయోగించి మనం సంతోషంగా బ్రతకడం ఎట్లాగా కాకుండా ఈ జ్ఞానాన్ని ఉపయోగించి సువార్త ప్రకటించడానికి, ఇతరుల దగ్గరికి వెళ్ళటానికి, ఇతరులను ప్రభు దగ్గరికి తీసుకురావడానికి మన జ్ఞానాన్ని వినియోగించకపోతే దాన్ని కూడా వృధా చేసిన వాళ్ళు అవుతాం. ఎన్నో తలాంతులు ఇస్తున్నాడు, కానీ మన దేవుని కోసం వాడతలేదు. ఎంతో శారీరకమైన శక్తి ఇస్తున్నాడు, దేవుని కోసం వాడతలేదు. ధనం ఇస్తున్నాడు, అంత మన కోసం వాడుతున్నాం. అలా చేస్తే మన జీవితం కూడా ఈ పువ్వు లేని బొకేలు అయిపోతుంది. సో 2024 సంవత్సరంలో మనం దేవుని కోసం ఏం చేయకపోయినా మనల్ని ప్రేమించి, ఇది చూస్తాను బాగోలేదు కదా అంతే దాని ఖర్చు కట్టేస్తాను. 2024 సంవత్సరంలో మన దేవునికి మనం ఏం చేయకపోయినా సరే మన కరుణించి 25వ సంవత్సరం జనవరి నెలంతా మనం కాపాడాడు. అయితే మరలా మనం పోగొట్టిన తలాంతుల్ని మరలా మనకి ఇస్తున్నాడు. ఎప్పుడైనా సరే దేవుడు ఇచ్చిన తలాంతుల్ని ఇది యేసు ప్రభు అని అనుకోండి కాసేపు. ఇది యేసు ప్రభు అని నీకు ఎలా తెలుసు అని అంటే ఆ కాలంలో ఉండే రచయితలు రాసినటువంటి వర్ణనను బట్టి లియోనార్డో విన్సీ కానీ మైకేల్ ఏంజెలో కానీ యేసు ప్రభు ఇట్లా ఉంటాడని చిత్రీకరించారు. యేసు ప్రభు వారు శిలువ మీద మరణించిన తర్వాత అది నికోదేము అరిమతీ యోసేపు వచ్చి ఆయన ఒక తెల్లని నార వస్త్రంలో చుట్టారు. ఇది తెల్లని నార వస్త్రం అనుకోండి కాసేపు. ఓకే, ఆయన ఏం చేశారంటే ఆయన పార్థివ దేహాన్ని ఒక తెల్లని వస్త్రంలో చుట్టారు. ఓకే, చుట్టిన తర్వాత ఆయన సమాధిలో పెట్టారు. ఇది తెల్లని వస్త్రం, ఈ తెల్లని వస్త్రంలో యేసు ప్రభు అని చూస్తున్నాను. ఓకే, చుట్టిన తర్వాత నేనేం చేస్తున్నానంటే ఒక సమాధి పెట్టెలో పెడుతున్నాను. సమాధి పెట్టెలో పెట్టిన తర్వాత ఆయన మూడో రోజుని ఆ సమాధి పెట్టెలు తలుపు తెరుస్తాను. ఇది సమాధి పెట్టె అనుకోండి. ఇది ఈ సమాధి పెట్టిన నేను యేసు ప్రభుని పెడతాను. పెట్టిన తర్వాత ఈ మూడో రోజు ఈ సమాధి తెరుస్తాను. తెరవగానే ఈ సమాధి ఖాళీగా కనపడుతుంది. చూడగానే యేసు ప్రభు మరణాన్ని జయించినందుకు మీరు గట్టిగా చప్పట్లు కొట్టండి. సమాధి పెట్టి ఖాళీగా కనపడుతుంది. యేసు ప్రభు ఇందులో పెట్టాను కదండి, మీరందరూ చూస్తున్నారని పెట్టాను. Okay, ready. First day గడిచింది, సెకండ్ డే గడిచింది, థర్డ్ డే గడిచింది. అప్పుడు సమాధి పెట్టి తెరవగానే ప్రభు సమాధిని జయించి లేచినందుకు గట్టిగా చప్పట్లు కొట్టండి. రెడీ, 1 2 3 అనగానే సమాధి లేచి అయ్యో, పొరపాటు జరిగింది. నేను యాక్చువల్గా మాయం అవ్వాలి, ఎంతసేపు మాయం అవ్వలేదు. సరే, అప్పుడప్పుడు మెజిషియన్స్ కూడా ఫెయిల్ అవుతుంటారు. ఆయన చుట్టిన వస్త్రం మాత్రం మిగిలిపోయింది సమాధిలో, ఆయన మాత్రం మాయం భయపడ్డాను, చేయలేదు. అయితే డ్రాయింగ్స్ లేవు కదా, లేదు కదా, నేను ఇక్కడ కూర్చుంటానండి. ఒకటే కాదు కదండి. నేనేం చేస్తానంటే, నేను కూర్చుంటాను. మీరు ఏం చేస్తారంటే, నన్ను గట్టిగా కట్టేయండి. గట్టి గట్టి. నేను మ్యారేజ్ అయింది కదా, నన్నే ప్రేమించాను, నేను మేడం గారిని ప్రేమించాను. అంటే నా మీద ప్రేమ కొద్దీ మీరు